ఫ్రెండ్స్ అందరికీ మాదైతే Huzurabad sammaiah vlogs మా ఛానల్. చూసారా, ఇలా రెసిపీ రెసిపీగా చికెన్ పచ్చడి పెడుతున్నా నేనైతే. ఇగో చిన్నగా కొట్టుకోవాలి ముక్కలు, ఇలా చిన్నగా కొట్టుకొని సిమ్ములో హైలో పెట్టుకొని ఇవి ఇలా మంచిగా నూనెలో నేను రెండు కేజీల చికెన్ తీసుకున్నాను. ఇలా రెండు కేజీలు పెడుతున్నాను. హాఫ్ కేజీ నూనె పోసుకున్నా, ఇలానే వేంపుకోవాలి. హాఫ్ కేజీ నూనెలో వేంపుకోవాలి. ఒకవేళ తక్కువ పడితే మళ్ళీ పోపులు వేసుకోవచ్చు. చూసారా, నేనైతే ఇలా జీలకర్ర మెంతుల పిండి ఎట్లా వేసేది, కారం ఎట్లా వేసేది అన్నీ మీకు కొలతలతో చూపెడతా. నిమ్మకాయలు ఎన్ని పిండేది అన్నీ చూపెడతాను మీకు. మీరు మీకు కూడా కొలతలు తెలుస్తాయి కదా, అన్నీ చూపెడతాను, మీరు చూడండి. రెసిపీ రెసిపీగా మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇది మంచిగా నెల రోజుల పాటు తినచ్చు, మంచిగా నెల రోజుల దాకా మంచిగా ఉంటుంది. నిల్వ పచ్చడి చాలా రోజులు ఉంటుంది, కానీ నెల కంటే ఎక్కువ తినకూడదు. ఎందుకంటే మనం చికెన్ కదా, నాన్ వెజ్ కదా, వేరే మన మామిడికాయ అలాంటిది అయితే సంవత్సరం అయినా ఏం కాదు, కానీ నెల అలా తింటే నెల వరకు తినాలి, అంతకంటే ఎక్కువ తినొద్దు. నాన్ వెజ్ నెల కంటే ఎక్కువ ఉంచుకోకూడదు పచ్చళ్ళు. చికెన్ తేగానే ఇలాంటి జల్లి బుట్టలో వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఒక్క సుక్క వాటర్ లేకుండా, అసలు సుక్క కూడా వాటర్ ఉండకుండా ఒక హాఫ్ అన్ అవర్ బయట మన ఒక దీంట్లో చికెన్ వేసుకొని ఇట్లా కింద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. వాటర్ ఒక సుక్క రాకుండా, ఒక సుక్క మొత్తం కారిపోయినాక మనం నూనెలో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. వెల్లిపాయ ముద్ద అల్లం వేసిన కొద్దిగా వెల్లిపాయ ముద్ద వేస్తున్నా. ఇలా లైట్గా ఇలా గోలు గోలాలి. చూసి ఇలా ఇలా పచ్చి వాసన పోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇది స్టవ్ బంద్ చేసుకోవాలి.
అటు.
ఇలా బంద్ చేసుకున్నాక దీంట్లోకు ఇప్పుడు కారం, ఉప్పు చూసారా, ఉప్పు ఉప్పు కూడా ఇలానే వేస్తున్నా నేను. ఇగో కారం, నేను ఇంకొద్దిగా కూడా కారం పడుతుంది, ఎందుకంటే కొద్దిగా గరం మసాలా వేద్దాం. ఇగో మసాలాలు, గరం మసాలా చూసారా. ఇప్పుడు జీలకర్ర మెంతుల పిండి, ఇగో జీలకర్ర మెంతుల పిండి అన్నట్టు. ఇది కూడా కొద్దిగా ఒక రెండు స్పూన్లు వేసుకుంటే కారం టేస్ట్ మంచిగా ఉంటుంది.
ఇగో కారం ఇంకొద్ది వేసాను నేను, చూసారా? పచ్చళ్ళ వాడే కారం ఇది. అంటే నేను అది కూడా పచ్చళ్ళదే, కాకపోతే ఏంటంటే ఇంకొద్దిగా టేస్ట్ ఇది మంచిగా ఉంటుంది. ఇగో నిమ్మకాయలు తర్వాత పిండి పోస్తాను. ఇగో నిమ్మకాయలు ఒక మూడు తీసుకున్న సరిపోతుంది దీనికి మూడు. ఈ తర్వాత పోస్తాను. ఇలా కలిపేటప్పుడు మీకు చూపెడతాను చూడు. ఇది కలుపుకోవాలి. కలుపుకొని నిమ్మరసం పోసుకుంటే చికెన్ పచ్చడి రెడీ. అన్నీ వేసాను కదా మాకు మసాలాలు, టేస్ట్గా ఉంటుంది. నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక అంటే ఇక మీకు చూపెడతాను. మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నా, ఎందుకంటే ఇది కొద్దిగా చల్లారాలి. ఇప్పుడు కొద్దిగా మనం గోరువెచ్చని నూనె పోస్తున్నాం కదా, ఈ వేడి దాంట్లోనే నిమ్మరసం పిండకూడదు, తర్వాత పిండుకోవాలి. ఇక కథం చికెన్ రెండు కిలోల పచ్చడి ఏ పాటు అయిందో చూడండి ఫ్రెండ్స్, రెండు కిలోలు ఇది. ఇంకా బోన్లెస్ చికెన్ పచ్చడి ఇది, బోన్లెస్సే కావాలట మా పిల్లలకి. ఇది నూనె రేపటి వరకు మంచిగా ఊరుతుంది. నూనె చూసారా, నూనె అయితే రేపటి వరకు మంచిగా సరిపోతుంది. నూనె ఊరుతుంది, ఊరి మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇక నిమ్మరసం కొద్దిగా ఈ గోరువెచ్చని నూనె పోసినాం కదా, అప్పుడు ఈ మూడు నిమ్మకాయలు పిండితే తింటే సరిపోతుంది. చూసారా చికెన్ అంటే ఇప్పుడు గ్రేవీ గ్రేవీగా అవుతుంది మంచిగా మనం, ఎందుకంటే ఊరాలి కదా. ఇప్పుడు మనం మామిడికాయ పచ్చడి అయినా ఏదైనా ఇట్లా మనం కలిపి పెట్టుకుంటే తెల్లారి మంచిగా ఇట్లా ఊరుతుంది కదా, అప్పుడు బాగుంటుంది. ఈ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకేనా, నా చికెన్ పచ్చడి మీకు ఎలా ఉందో ఖచ్చితంగా అయితే నా వీడియోను చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా చూసి మీరు కూడా ఒకసారి ట్రై అయితే ట్రై చేసి మీరు కూడా ఒకసారి చేయండి. ఓకేనా, మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.